Dravidian News T V, Hyderabad. వార్తలు. కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ వారి వార్త. ఇటీవల షీ-బాక్స్ పోర్టల్ను ప్రారంభించిన మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ. పని ప్రదేశాలలో మహిళలపై లైంగిక వేధింపుల నిరోధక చట్టం రెండు వేల పదమూడు నిబంధనలకు అనుగుణంగా రూపకల్పన. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పరిపాలన స్థాయిలో ప్రైవేటు రంగంలో పని ప్రదేశాల్లో అంతర్గత కమిటీలు, స్థానిక కమిటీల కేంద్ర భాండాగారంగా పోర్టల్ రూపకల్పన. దేశంలోని మహిళల రక్షణ, భద్రత ప్రభుత్వ అత్యున్నత ప్రాధాన్యాంశం. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం పని ప్రదేశాల్లో మహిళలపై లైంగిక వేధింపుల నివారణ నిరోధ పరిష్కార చట్టం రెండు వేల పదమూడును అమలు చేసింది. దీని ద్వారా పని ప్రదేశాల్లో లైంగిక వేధింపుల నుంచి మహిళలకు రక్షణ కల్పించడంతో పాటు సంబంధిత ఫిర్యాదులను పరిష్కరిస్తోంది. వయస్సు, ఉద్యోగ హోదా, పని స్వభావం, ప్రైవేటు వ్యవస్థీకృత లేదా అవ్యవస్థీకృత రంగాలు, గ్రామీణ, పట్టణ ప్రాంతాలు అన్న భేదం లేకుండా మహిళలందరూ ఈ చట్టం పరిధిలో రక్షణ పొందుతారు. ప్రభుత్వ, ప్రైవేటు తారతమ్యం లేకుండా అన్ని పని ప్రదేశాల్లో లైంగిక వేధింపులు లేని సురక్షితమైన పని వాతావరణాన్ని కల్పించాల్సిన బాధ్యత ఈ చట్టం ప్రకారం యాజమాన్యాలపై ఉంది. ఉద్యోగులు, కార్మికుల సంఖ్య పది కన్నా ఎక్కువగా ఉన్న చోట యాజమాన్యం తప్పనిసరిగా ఓ అంతర్గత కమిటీని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా పది మంది కన్నా తక్కువ కార్మికులున్న సంస్థల నుంచి ఫిర్యాదులను స్వీకరించడానికి లేదా యజమానిపైనే ఫిర్యాదులు అందే సందర్భాల్లో వాటిని స్వీకరించడానికి ప్రతి జిల్లాలో స్థానిక కమిటీని ఏర్పాటు చేయడానికి ఆయా ప్రభుత్వాలకు అధికారం ఉంది. యజమానులు సహా చట్టంలోని నిబంధనలను ఉల్లంఘించిన వారికి శిక్షలతో పాటు వివిధ అంశాలకు సంబంధించిన తగినన్ని నిబంధనలు ఈ చట్టంలో ఉన్నాయి. నోడల్ మంత్రిత్వ శాఖ అయిన మహిళా శిశు అభివృద్ధి శాఖ అన్ని కేంద్ర మంత్రిత్వ శాఖలు, విభాగాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రపాలిత ప్రాంతాల పరిపాలకులకు ఎప్పటికప్పుడు సలహాలు అందిస్తుంది. ఎప్పటికప్పుడు అవగాహన కార్యక్రమాల నిర్వహణ ద్వారా యజమానులు, ఉద్యోగులకు అవ అవగాహన కల్పిస్తుంది. ఈ చట్టంలోని నిబంధనల ప్రకారం స్వీకరించిన, పరిష్కరించిన ఫిర్యాదుల సంఖ్యకు సంబంధించిన సమాచారాన్ని సంబంధిత ప్రభుత్వం తప్పకుండా నిర్వహించాలి. ఇటీవలి వరకు అంతర్గత కమిటీలు, స్థానిక కమిటీల సంఖ్యతో పాటు నమోదైన, పరిష్కృతమైన ఫిర్యాదుల సంఖ్యపై సమాచార నిర్వహణ కోసం కేంద్రీకృత వ్యవస్థ లేదు. కాబట్టి నోడల్ మంత్రిత్వ శాఖగా ఉన్న మహిళా శిశు అభివృద్ధి శాఖ ఇటీవల షీ బాక్స్ను ప్రారంభించింది. కేంద్ర మంత్రిత్వ శాఖలు, విభాగాలు మెజార్టీ సంఖ్యలో పోర్టల్లో ప్రవేశించిన అనంతరం అక్టోబర్ పంతొమ్మిది నుంచి షీ బాక్స్లో ఫిర్యాదులు నమోదు మొదలైంది. అప్పటి నుంచి పోర్ పోర్టల్ ద్వారా తొమ్మిది ఫిర్యాదులు వచ్చాయి. వివిధ రాష్ట్ర, కేంద్రపాలిత ప్రాంత పరిపాలన స్థాయిల్లో, ప్రైవేటు రంగంలో, పని ప్రదేశాల్లో అంతర్గత కమిటీలు, స్థానిక కమిటీలకు ఓ కేంద్రీకృత వ్యవస్థగా ఉపయోగపడడం కోసం ఈ పోర్టల్ను రూపొందించారు. పని ప్రదేశాల్లో మహిళలపై లైంగిక వేధింపుల నివారణ నిరోధక పరిష్కార చట్టం రెండు వేల పదమూడు నిబంధనలకు అనుగుణంగా షీబాక్స్ పోర్టల్ను రూపొందించారు. ఈ చట్టం ప్రకారం విచారణ కోసం నిర్దేశిత కాల పరిమితి తొంభై రోజులు. లోక్సభలో ఓ ప్రశ్నకు ఇచ్చిన సమాధానంలో మహిళా శిశు అభివృద్ధి శాఖ సహాయ మంత్రి శ్రీమతి సావిత్రి ఠాకూర్ ఈ సమాచారాన్ని అందించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.